నా చేయింటి వెళ్తుంది చూడండి, ఎంత బాగా నడుచుకొని వెళ్తుందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏమో. Hi friends, welcome back to my channel Village Boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా మా తోట దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను నాకు దారిలో అయితే గొల్లబామ అంటారంట ఫ్రెండ్స్. ఇది అది డిఫరెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. అందుకని చెప్పి మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వెళ్తుందో చూడండి. నేనైతే కట్ట అనుకున్నాను, ముందు కట్ట అనుకొని పట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వెళ్తుందో, డిఫరెంట్ కలర్లో చాలా బాగుంది ఇది అయితే. చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడు, పానంతోనైతే ఉంది. చూడండి ఫ్రెండ్స్, డిఫరెంట్గా ఉంది. ఎంత బాగుందంటే అసలు నాకైతే దీన్ని చూస్తుంటే కట్ట అనుకున్నాను ఫ్రెండ్స్. నేను ముందైతే కట్ట అనుకున్నాను. చాలా బాగుంది. ఒకసారి మీరు చూసినట్టయితే చూడండి, ఎంత కలర్ఫుల్గా అసలు ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే చాలా చాలా బాగుంది ఇదైతే. నాకైతే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈడ నేను వదులుతున్నాను చూడండి ఎంత బాగా వెళ్తుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వెళ్తుందో, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ దీని కాళ్ళు చూడండి ఫ్రెండ్స్, చేతులు ఎంత బాగున్నాయి. నేనైతే కట్ అనుకున్నాను ఫ్రెండ్స్, ముందైతే నేనైతే కట్ అనుకున్నాను. ఆ తర్వాత చూసిన చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. అక్కడైతే కింద పడిపోయింది. అయితే నాకైతే అర్థమైంది ఫ్రెండ్స్. చూడండి, చాలా డిఫరెంట్గా చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. చూడండి, ఇంకా దగ్గర చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా ఎక్కుతుందో అది. నేను అన్నీ చూసాను కానీ ఇలాంటి డిఫరెంట్ గొల్లబామ అయితే నేను చూడలేదు ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం అయితే నేను చూడడము. చూడండి ఎంత బాగుందో. నాకైతే కరుస్తుంది అనుకున్నాను, అదైతే ఏం కరవట్లేదు. చాలా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. అది ఉండట్లేదు, వెళ్ళిపోతుంది. ఓ అమ్మాయి, నా వీడియో కోసం అట్లా కనపడు, మళ్ళీ కావాలంటే వదిలేస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది, ఎంత బాగా వెళ్తుందో చూడండి, ఎంత బాగా వెళ్తుందో చూడండి, ఎంత బాగా వెళ్తుందో ఫ్రెండ్స్. అసలు అయితే ఇదైతే డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్స్. నేనైతే చాలా గొల్లపాములు అయితే చూసాను కానీ ఇది చాలా చాలా డిఫరెంట్గా అయితే ఉంది. మీకు ఇలాంటిది కనపడిచినా ఎక్కడైనా ఉన్నా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే చాలా చాలా బాగా నచ్చింది. చూడండి వెళ్ళిపోతుంది కిందకి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత డిఫరెంట్ ఉందో చూడండి. వెళ్తుంది చూడండి, ఎంత బాగా నడుచుకొని వెళ్తుందో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వెళ్తుందో. పైకి ఎక్కుతుంది. ఎక్కు, అలానే ఎక్కు. ఎంత బాగా అయితే ఎక్కుతుందో. ఇప్పుడైతే ఇక్కడ ఉంది చూడండి. ఎంత డిఫరెంట్గా ఉన్నాయంటే అసలు అయితే నేనైతే కట్టి అనుకున్నాను ఫ్రెండ్స్ ముందు చూసి. చాలా బాగుంది సార్, మీకు చూసినట్లయితే చాలా చాలా బాగుంది. ఎక్కు, పైకి ఎక్కు, ఎక్కు, ఇంకా ఎక్కు, ఎక్కు, ఎక్కుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడే ఉంది. నేను అన్నీ చూసాను కానీ ఇలాంటి డిఫరెంట్ అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఎక్కుతుందో. ఎక్కు, పైకి ఎక్కండి. ఇప్పుడైతే ఏమో. సరే ఫ్రెండ్స్, నేనైతే ఇంక వదిలేస్తున్నాను. చాలా చాలా బాగుంది డిఫరెంట్గా చూడండి. Bye friends. ఇది ఫ్రెండ్స్ గొల్లభామ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. చూడండి ఎంత బాగా వెళ్తుందో. నా చేయి.